నమస్తే అండి అందరికీ. మనకి ఆంధ్ర నుండి అయితే ఒకటి పెరు క్రాస్ అయితే మనకి సేల్కి అయితే వచ్చింది. సీత్వా ఇది. దీని హైట్ వచ్చేసి 22 ఉంటుంది. ఏజ్ వచ్చేసి 2 ఇయర్స్ అయితే ఉంది. ఏజ్ 2 ఇయర్స్, హైట్ వచ్చేసి 22 ఉంది. వెయిట్ వచ్చేసి 3.5 కిలోలు అయితే ఉంది. ఇది ఎక్కడంటే వెస్ట్ గోదావరిలో అయితే ఉంది. వెస్ట్ గోదావరి డిస్టిక్, తణుకు మండలం, దువ్వ విలేజ్. వెస్ట్ గోదావరి డిస్టిక్, తణుకు మండలం, దువ్వ విలేజ్. తెలంగాణకి ఆంధ్రకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉందని చెప్తున్నారు. తెలంగాణకి ఆంధ్రకి. డబుల్ బాడీ సీత్వా, పేరు వర్జినల్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే దీని ప్రైస్ వచ్చేసి 25,000గా చెప్తున్నారు. కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది అంటున్నారు. 25,000 నుండి కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది అంటున్నారు. తెలంగాణకి ఆంధ్రకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని కూడా చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే ఆడ డిస్ప్లే పైన నెంబర్ అయితే కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ఒకసారి మీరు మాట్లాడండి, డిస్కౌంట్ కూడా చేస్తారు.